హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నేను మీ Veeru Yadav. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక చెట్టు చూపిస్తాను. అది ఆయుర్వేదిక్ చెట్టు అంట. అయితే నాకు కూడా తెలియదు. మేమైతే ఇక్కడ మ్యాక్సిమం పిచ్చి చెట్లు అనుకుంటాం అనమాట. ఇవి మొన్న యూట్యూబ్లో చూసాను, ఆ వీడియో, మంచి ఆయుర్వేదిక్ అని దిష్టి తగిలిన కట్టుకోవచ్చు అని అయితే అది విన్నాను. చూద్దాం అది నిజమేనా కాదనేది మాత్రం మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే మనం ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాం. అలాంటి చాలా ఉండేది ఇక్కడ చెట్లు, కాకపోతే అంతా మట్టి ఎత్తిచ్చి అంతా చేస్తారు చాలా వరకు అయితే పోయినాయి. అంటే ఉంటాయి ఇంకా. ఈ చీదారంలో చూడండి, చూపిస్తాను మీకు. చూసారా, ఈ చెట్లలో మాత్రం పుష్కలంగా ఉంటాయి అట్లాంటివి. ఇదంతా ఇంత మునుపు ఇందులో కూడా ఉండే, మొత్తం మట్టి ఎత్తేసరికి వెళ్ళిపోయింది అదనమాట. ఈ చేదారంలో బొచ్చడు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను నేను. వచ్చేసాం ఫ్రెండ్స్. ఇవి అనమాట. అసలు ఏం చెట్టు దీన్ని చాలా వరకు అయితే యూట్యూబ్లో చూశాను నేను కూడా, నాకేం అర్థం కాలేదు. ఈ మేమైతే పిచ్చి చెట్లు అనుకుంటాం, వీటిలో పోవాలంటే చాలా డేంజర్. ఇవి కనిపిస్తున్నాయి. అయితే మనం ఈ చెట్టు కొమ్మని ఇరుసుకొని అక్కడికి వెళ్దాం, చూద్దాం నీడకి కొంచెం కనపడేటట్టు. ఇవే ఫ్రెండ్స్, ఇవి మనం కొమ్మ ఇరుస్తుంటే మొత్తం కింద రాలిపోతున్నాయి అనమాట. మీకు కనపడుతుండొచ్చు ఇవి. కానీ ఏమో డేంజర్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఇందులోకి వెళ్ళామనుకో అసలు మామూలుగా కుచ్చుకోయి చాలా దారుణంగా డ్యామేజ్ చేస్తాయి అనమాట. చర్మానికి చీల్చుకొని పోతాయి అనమాట, అంత డేంజరస్గా పట్టుకుంటాయి. మనం పులిగోర్లు చూస్తూ ఉంటాం కదా, అంతకన్నా షార్ప్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇంకా చాలా డేంజర్ అనమాట ఇవి. కాకపోతే చాలామంది జిట్టు తగలకుండా అట్లా కడతారంటారు, మరి అదైతే నాకైతే తెలియదు. మాకనైతే అసలు ఈ వాడని కూడా వాడం. మేము చూసేంతవరకు అయితే వాడంగా చూడలేదు ఫ్రెండ్స్. ఇది అంత ఘోరంగా ఉంటుంది. మీకు క్లారిటీ రావాలంటే చెట్టు నీడ దగ్గరికి వెళ్దాం. నీడకి వెళ్తే మనకు క్లారిటీ వస్తుంది అన్నమాట.
చూడండి, ఇది ఇవి ఎంత షార్ప్ ఉంటాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. అవి ఎరగట్లే ఫ్రెండ్స్, నార తాగుతున్నాయి. ఉదయం పూట కాబట్టి మంచు పడది వీటి మీద, అందువల్ల నార తాగుతున్నాయి. ఎండ కొడితే కొద్దిగా ఓకే. చూడండి ఎంత షార్ప్ ఉన్నాయో, మామూలు షార్ప్ కాదు అన్నమాట. ఇవి కుచ్చుకుంటే మాత్రం చాలా నొప్పి ఉంటుంది ఫ్రెండ్స్, అసలు ఘోరంగా కుచ్చుకుంటుంది అనమాట. చూసేదానికే భయంకరంగా ఉంటాయి అనమాట. ఇవి పాము కూరల్లాగా కనిపిస్తుందా, అట్లా ఉంటాయి అనమాట. సేమ్ డిటో ఫ్రెండ్స్, పాము కూరలాగానే ఉంటాయి. తలకాయ కూడా పాము మనం పడిగిప్పితే ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది అనమాట. చూడండి అసలు ఎంత షార్ప్ ఉన్నాయి అంటే మామూలు షార్ప్ కాదు అసలు. ఇది పొలమే లేట్ అవుతుంది. మీరైతే చెప్పండి ఫ్రెండ్స్, ఇది దేనికి యూజ్ చేస్తారనేది. అసలు మామూలు పరిస్థితి కాదు ఇది. ఇవి మేము మా చిన్నతనాన మాకు ఆవులు ఉన్నప్పుడు ఆవుల కాడికి వెళ్ళేది ఫ్రెండ్స్. అయితే ఆవులకి గొర్రెలకి చాలా బాడీకి కుచ్చుకొని పోయేది అనమాట చాలా. కానీ కుచ్చుకుంటే మాత్రం మంట కూడా చాలా అధికంగానే ఉంటుంది ఫ్రెండ్స్. మంట కూడా బాగానే ఉంటుంది, చీమ కుట్టినట్టు. చాలా ఘోరంగా ఉంటుంది కుచ్చుకుంటే, తొందరగా వదలవు అనమాట. తీసుకోవాలన్నా తొందర రావు, చాలా జాగ్రత్తగా కూర్చొని తీయాలన్నమాట ఇవి, లేకపోతే చర్మం చీల్చుకుపోతుంది అనమాట. అంత ఘోరంగా అసలు మీరు చూడండి ఎంత రాకాసి లెక్క ఉన్నాయి అవి. పాము తలకాయలు ఉన్నట్టే వాటి కూరలు లెక్క ఉన్నాయి అనమాట. ఇప్పుడు నా వేలు కుచ్చుకుంది, కుచ్చుకుంటే మంట మంతుంది అనమాట. అంత ఘోరంగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే చాలా ఆయుర్వేదిక్ అని అన్నంగా విన్నాను, మనకైతే తెలియదు. ఈ కాయల వల్ల చాలా వరకు చాలా మంచిగా ఉపయోగిస్తారని తెలిసింది. అది ఇవి గింజ కాదు ఫ్రెండ్స్, మళ్ళీ ఇందులో పగల కొడితే చిన్న చిన్న గింజలు ఉంటాయి అన్నమాట. అవి వాటి వల్ల మొలుస్తాయి ఇవి. ఓకేనా? ఇవైతే మనం తిరగని కాడ అయితే పారేద్దాం. ఇవి చాలా డేంజర్ కాబట్టి మనకు అవసరం లేదు. ఎందుకంటే మనకు పోత పోత కాళ్ళకు కుచ్చుకున్నా కానీ వదలవు. అది మొత్తం ఇట్లా రాసుకపోయిందంటే ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే వీటిని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బయటకు పారేద్దాం. ఓకేనా? Bye friends. ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Okay, bye.